సరేనండి, మా అబ్బాయిని తీసుకొని బడికడికి అయితే వచ్చాను. పా రోజు కొత్తేనా? అదే పెద్దమ్మా కూర్చో, నేను కూడా కూర్చుంటా, నేను కూడా కూర్చుంటా. ఇదిగో కాయ, కాయ ఇదిగో తీసుకో. పిల్లలు చూడరా ఎంత బాగా కూర్చున్నారా. కూర్చో, ఇదిగో తీసుకో. వాడికి అది అమ్మమ్మ దగ్గరే బాగున్నా సాహస్ ఏడుస్తున్నాడు. సాహస్ని బడికడ వదిలిపెట్టలేక ఏడుస్తూ ఉన్నాడు అన్న. ఇంకా నేనున్నాను చెప్పి ఏడుస్తారు, తర్వాత బాగానే ఉంటాడు. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. ఓకేనండి, ఇంక సాహస్ బాబునేమో స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడే సుహాస్ని నిద్రపుచ్చేసాను. ఇంకా అంట్లు గొడ్లు మొత్తం ఇంకా అలానే ఉన్నాయి. ఇంట్లో పనులు చేసేసుకుందామండి. ఇంకా అంట్లు గొడ్లు మొత్తం బయట వేసుకొని సాయంత్రం అంట్లు కూడా ఇప్పుడే తోమేసుకుంటాను. మళ్ళీ ఇంక సుహాస్ని అమ్మోళ్ళ ఇంటికాడ వండేసాను కదా, లేసే టైం అయిందండి. ఇంక త్వర త్వరగా పనులు చేసుకొని ఇంక ఇంటికి వెళ్ళిపోదాం. మొత్తం అయితే తోమి స్టాండ్లు అయితే వేసానండి. ఇంకా అక్కడ బట్టలు ఉన్నాయి, బట్టలు పిండేసుకోవాలి. ఓకేనండి, బావ అయితే ఆన్లైన్లో మనకైతే బియ్యం అయితే ఆర్డర్ పెట్టాడు. ఇప్పుడు అన్న వచ్చి మనకైతే ఇంకా బియ్యం ఇచ్చి వెళ్ళాడు ఆర్డర్లో. ఇవి కేజీలు బియ్యం అండి. ఇదైతే ప్యాక్ అయితే ఇంక ఇలా వచ్చింది. ఇది కొత్తగా ఉంది, తిరగటానికి రావట్లేదు. బావ వచ్చిన తర్వాత చూద్దామండి బియ్యం అయితే ఎలా ఉన్నాయా ఏందని చెప్పేసి. ఇవైతే ఇంక ఇంట్లో పెట్టేస్తాను. ఏం చేస్తున్నావు సుహాసిని?
దొంగడు దానం కలుసుకుని తింటున్నావా? గిన్నె నూకేవు, ఏం చేస్తున్నావు? దానిమ్మకాయలు తింటున్నావా? చక్కగా ఉన్నావు సుహాసిని బొట్లో, నువ్వు చక్కగా ఉన్నావు. సుహాసిని అయితే దానిమ్మ పండ్లు తింటుందండి. సాహస్ ఏం స్కూల్కి వెళ్ళాడు కదా, బావ ఏం పనికి వెళ్ళాడు. సాహస్ సాయంత్రం నాలుగు గంటలకు వస్తాడు. నేనైతే ఇంకా నాలుగు గంటల కాడి నుంచి ఇంకా అన్నం కూర అయితే మొదలు పెట్టేసి సాహసం తీసుకొస్తాను.
భోజనం వడ్డిస్తావా?
కేక్ చేస్తున్నా, Egg cake.
ఏం కేకు? ముందే ముందేం చేయాలి?
బయటికి బండి, బయటికి బండి వస్తున్నా.
బయట పోవాలా? అమ్మా మా పిల్ల గుంపు చూడండి. రారా సుహాసిని, చూడండి చప్పలు కడుతుంది సుహాసిని. చప్పలు కొట్టుమా. అబ్బో రారాజే.
గిన్నెకైతే ఇంకా ఆయిల్ అయితే రాసేసుకోవాలి.
నూనె సరే.
అవును,
రాజకుమారి.
ఇంకా గిన్నెకి ఆయిల్ అయితే రాసేసాను కదండి. ఇంకా ఎగ్ పగలు కొట్టుకోవాలి.
ఓకే. సాస్ బాబు, మీ మమ్మీ ఈరోజు కొత్తగా నీకోసం Egg కేక్ చేస్తుంది, తిందాం. ఓకే.
బయట
సుహాసిని చూడండి అట్ట ఆడుకుంటుందో. సాస్ బాబు అయితే గుడ్డికలు చూస్తా ఉన్నాడు.
రెండు ఎగ్గులు అయితే ఇంక ఇలా పగలు కొట్టేసుకొని దీనిలోకి కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసుకుందాం.
లైట్గా మరి పిల్లలు తింటారుగా, లైట్ అంట. గుడ్లే తీసుకుంది, గిన్నెలు వేసేసింది. దానిలో కొంచెం కారం అలా లైట్గా సాల్ట్ వేసేసింది. ఏంద్ర మీ గోల చెవేమిటే దిట్ట అంటే ఏంద్రా?
ఏంటి మా
పోయిందా? పెట్టి మరి వెలిగించు.
ఇంకా ఇలాగైతే కలిపేసుకోవాలండి. ఇంకా జన ఉంది కదా, జన కారం మొత్తం సాల్ట్ మొత్తం కలిసేంత వరకు ఇలా తిప్పేసుకొని ఇంకా తెప్పల్లో గిన్నె పెట్టి ఇంక నీళ్ళు పోసాను కదండి. ఇంకా గిన్నె మీద అయితే ఇంక ఎగ్గు పెట్టుకోవాలి. తెప్పల్లో అయితే వాటర్ పోసాను కదా, వాటర్ పోసేసి మళ్ళీ గిన్నెలో వాటర్ పోసి గిన్నె అలా పెట్టేసి ఇంక ఇదైతే ఇలా పెట్టేయాలి.
తర్వాత
ఆవిరికి ఉడకనివ్వాలి. పెట్టేసుకుందాం.
పొయ్యి మీద పెట్టేయటమేనా? ఓ పావుగంట ఆగాలి అటైతే.
లైట్ బాగా కొడతారు, నువ్వు పెట్టవా?
ఆ లైట్ ప్లాస్టిక్ తెలియ పాగలదు కానీ. ఇటీ నాన్న హాయ్ చెప్పు. మా అమ్మ ఈరోజు కేక్ చేయబోతుంది, టేస్ట్ ఎలాగుంటుందో చెబుతాను చూసి. బడికి వెళ్ళావా? ఏం చెప్పారు? వాళ్ళు చెప్పారా? ఏం కూర ఈరోజు మీ స్కూల్లో? పప్పా. సుహాసిని మీ స్కూల్లో ఏం కూర? మా మమ్మీ ఈరోజు డూడు.
సరే ఆడుకోండి కొంచెంసేపు.
ఇప్పుడేనండి ఉడుకుతూ ఉంది. ఇది జున్ను కేక్ లాగా ఉంది, బాగా ఉడుకుతూ ఉందండి. ఒక ఐదు నిమిషాలు అయితే బాగా ఉడకనిచ్చుకుందాం. కావిరి పోకుండా మూత పెట్టేసుకోవాలి. దీని మీద బరువు ఏమన్నా పెట్టేద్దాం. మనకి Egg కేక్ రెడీ కావటానికి ఇంకా బరువు పెట్టాలన్నాను కదండి, ఇంకా అన్నం తెప్పలు అయితే పెట్టేశాను.
ఏ అయిందా Egg cake?
అవుతుంది బాబా. అద్దుగు
చాలా బాగా వచ్చింది రాజీ. పైన వాటర్ ఉండి
వాటర్ వాటర్ కాదు అది, అదే ఎగ్గే.
ఆవిరి వాటర్ అనుకుంటా. అదేలే, ఇంకోటి కావాలా?
ఇంకా బాగా ఉడకాలి. అదిగో గిన్నెంతా రావాలి పైకి.
సరే చూద్దాం. సాధు సాధు బాబు ముందు పిల్లలకి.
బాగుండిద్ది. తిను బావా. నేను కలిపేనా?
ఇదిగో అంతవరకు తిను. కలపంటి ఆవిడకి. బాగా వచ్చింది స్పాంజ్.
ఫ్లఫీగా ఉంది కదా బాగా, చాలా బాగుంది.